ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.
విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.
Mahatma Jyotirao Phule నూట ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి వైసీపీ నాయకులు పూలమాల వేసి నివాళులు ఘటించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ అణచివేతకు గురైన బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఆత్మధైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడి సాధికారత కల్పనకు కృషి చేసిన మహనీయుడన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవి, బత్తుల బ్రహ్మానందరెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే. చుక్కలు ఎన్ని ఉన్నా మా సూర్యునివి నువ్వే, దిక్కులు ఎన్ని ఉన్నా మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప.
విద్య ఉండాలని చెప్పటం, సతీ సహగమనాలు లాంటి ఆయన వ్యతిరేకించటం, ఆనాటి కాలంలో ఆయన సంఘ సంస్కర్తగా మొదట అడుగు వేసిన వ్యక్తి. అంటే ఒక పేదరిక కుటుంబ కుటుంబంలోని వెనకబడిన వర్గాల్లోంచి పుట్టి ఎంత గొప్ప మహనీయుడిగా ఎదిగిన ఆయన ఆనాటి నుంచి ఈనాటి వరకు సమాజానికి ఆదర్శనీయుడిగా ఆయన చూపిన మార్గం మా వైఎస్ఆర్ పార్టీకి కూడా ఆదర్శనీయమని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమాన్ని నూట ముప్పై ఐదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అంటరానితనం, కుల కుల నిర్మూలన వ్యవస్థ నిర్మూలన కోసం ఆ రోజుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే గారు పోరాటం జరిగింది. ఆ రోజుల్లో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి మహిళా పాఠశాలను ఏర్పాటు చేయటం, తదుపరి సత్యశోధక సమాజాన్ని ఏర్పాటు చేసి అణగారిన వర్గాలని ఆదుకునే కార్యక్రమంలో ఒక ఉద్యమానికి నాంది పలకడం జరిగింది. ఈ ఈ దేశంలో మొట్టమొదటి సామాజిక సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. తదుపరి ఆయన అనేక పోరాటాల ద్వారా ఈ రాష్ట్ర ఈ దేశంలో జరుగుతున్నటువంటి అంటరానితనం మీద, కుల నిర్మూలన కుల నిర్మూలన మీద కూడా పోరాటం జరిగింది. విద్య ద్వారా విలువలని, విద్య ద్వారా సామాజిక గౌరవం, విద్య ద్వారా ఆర్థిక అభివృద్ధి జరుగుతుందని గుర్తించి ఆ రోజు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు విద్య నేర్చుకోవాలని కూడా కృషి చేసినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. తదుపరి వచ్చినటువంటి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. పెద్ద సభల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని కూడా ధైర్యంగా చెప్పినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఉద్దేశం సమాజంలో ఇంకా వీరు వెనకబడి ఉన్నారు, వీరి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వెసులుబాటు కల్పించాలనే ఉద్దేశంతో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం కానీ, మహిళలకి ఆర్థిక అభివృద్ధి కోసం జగనన్న కాలనీలు ఏర్పాటు చేయడం కానీ, వారికి వైఎస్ఆర్ చేయూత కానీ, అమ్మఒడి, విద్యా దీవెన అనేక పథకాలు కూడా మహిళలకు ఏర్పాటు చేసి ఆ రోజు ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తిని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నారో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి జనాభా దామశ ప్రతి ఒక్కరికి కూడా అధికారం కావాలని ఏదైతే కోరుకున్నారో అదంతా కూడా మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. వారి
మిగతా తరాలు కూడా తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. మన ముందు ఆ విషయాన్ని మర్చిపోకుండా మనం ఇలాంటి వాళ్ళని గుర్తు చేసుకుంటూ భావితరాలకు కూడా గుర్తు చేస్తా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా జరగాలని కోరుకుంటున్నాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో Manyavar sherwanis, kurta pyjama లభించే the one and only wedding mall వాహ్వా. Royal wedding sherwanis open indoors pi up to thirty three percent వారెవ్వా. సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా. సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా. Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా. Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా. Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా. Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా, నా పెళ్లి వాహ్వా. అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా. Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.